అన్న నమస్తే అన్న. ఇప్పుడు కవితక్క గారు మీ ఇంటికి వచ్చి మరి ఓదార్చారు కదా, అసలు ఏమన్నారు కవితక్క గారు ఇక్కడ మీ ఇంటికి వచ్చి?
బాబుకు సంబంధించిన ట్రీట్మెంట్ అంతా మేడం వాళ్ళు చూసుకుంటున్నారు అంకుర్ హాస్పిటల్లో. ఆ కేసు గురించి కూడా మేడం ఆ సార్ వాళ్ళతో, పెద్ద ఆఫీసర్ తోటి అదంతా మాట్లాడి అదేందో చూద్దామని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? కవితక్క వచ్చిన తర్వాత ధైర్యం అనేది వచ్చింది అసలు ఎలా?
ఇప్పుడైతే ఇంతవరకు అయితే ఏ పొలిటీషియన్ కూడా మన దగ్గరికి రాలేదు. ఈ కేసు స్టార్ట్ చేసే దగ్గర నుంచి కూడా రామ్ సారు, ఆ, దేవ్ సారు వాళ్ళే మనకు సపోర్ట్గా నిలబడి ఉన్నారు. ఇప్పటివరకు ఎటువంటి పొలిటీషియన్ వాళ్ళు రాలేదు. ఇప్పుడు మేడం లాస్ట్ టైం ఈయన మిస్సింగ్ అప్పుడు కూడా నేను మూ- మూడు రోజులు నుంచి ఎదురు చూస్తున్నా కానీ పోలీస్ వాళ్ళు మనకు ఎటువంటి రిప్లై ఇవ్వలే. కానీ ఆ, మా లాయర్ సార్ రామ్ సారు మేడంతో మాట్లాడిన తర్వాత, మేడం ఆ, పోలీస్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత విత్ ఇన్ పన్నెండు గంటలలో బాబుని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత కూడా తన- తన్ని మమ్మల్ని చూడనీయలేదు. తర్వాత వాళ్ళ హాస్టల్ అక్కడిక్కడ పెట్టినారు, మళ్ళీ ఇంటికి వచ్చినారు. ఇప్పుడైతే మాకే మాకేంటంటే మేడం నుంచి అయితే మాకు మంచి సపోర్ట్ దొరికింది, మాకు మంచిగా సహాయం చేస్తుంది అన్న ఒక నమ్మకం అయితే మాకుంది.
అయితే ఇప్పుడు బాబు మీద కొత్త కేసు పెట్టిన అని అంటారు, అసలు ఆ కేసు ఏంటో కూడా పోలీస్ వాళ్ళు చెప్తలే అంటారు. అసలు దా- అసలు ఏ- ఏం కేసు, అసలు ఎట్లా అయింది అది?
అదేనా ఇప్పుడు బాబుని మీ- నేను మిస్సింగ్ కేసు ఫైల్ చేశాను, అది ఎఫ్ఐఆర్ చేశారు వాళ్ళు. మేడం చెప్పిన తర్వాతనే బాబుని పట్టుకొచ్చారు. తర్వాత ఈయన మాతో ఉండనని చెప్పేసి అన్నారని చెప్పి వాళ్ళు చెప్పారు. వాళ్ళు హాస్టల్లో ఒక మూడు రోజులు ఎక్కడో ఉంచేసి తర్వాత వేరే వాళ్ళ త్రూలో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత మా మిస్సెస్ తోటి ఒక వైట్ పేపర్ మీద సంతకం పెట్టించుకొని ఆ, పంపించారు.